హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తున్నాము. నిజంగా మీరు అద్భుతం చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేస్తారు. గుండె ఆపరేషన్ చేయాలంటే బయట ప్రైవేట్ హాస్పిటల్లో 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఉచితంగా హార్ట్ ఆపరేషన్లు చేస్తారు.
దేశంలో ఏటా 3 లక్షల మంది చిన్నారులు గుండె సంబంధిత సమస్యలతో జన్మించి ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి బిడ్డలను కాపాడడానికే తెలంగాణలోని SIDDIPET జిల్లా కొండపాకలో Shri Sathya Sai Sanjeevani centre for child heart care and research November 2024లో ప్రారంభమైంది. కార్పొరేట్ ఆసుపత్రుల కంటే ధీటైన సౌకర్యాలున్న ఆసుపత్రి ఇది. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ ఉండదు, ఏటీఎం స్కానర్లు ఉండవు. ఆసుపత్రిలో అడుగుపెట్టినప్పటి నుంచి వైద్యం చేయించుకొని ఆసుపత్రి గేట్ దాటే వరకు పేషెంట్కు రూపాయి ఖర్చు ఉండదు. పేషెంట్కి సహాయంగా వచ్చే వారికి కూడా ఉచితంగా భోజనం, వసతి కల్పించే మానవీయ వైద్యశాల.
బాబుకి ఇట్లా అయిందని చెప్పినారు. రోడ్లో గుండెలో ఆపరేషన్ సర్జరీ చేయాల్సింది కంపల్సరీ అని చెప్పినారు. అప్పుడు నన్ను ఏం చేయాలని నాకు అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చినాక అప్పుడు శ్రీ సత్యసాయి గురించి చెప్పినారు సార్. నాకు చెప్తే ఇక్కడ ఫ్రీ ఉంది అంతా, అక్కడ వెళ్ళండి మీరు, ఒక రూపాయి ఖర్చు కాదు మీది, అంతా వాళ్ళే చూసుకుంటారు. 3 పూట్ల అన్నం ఇస్తారు, 2 పూట్ల టీ ఇస్తారు, మొత్తం దగ్గరుండి వాళ్ళే చూసుకుంటారని చెప్పినారు.
मेरा नाम राहत है, कोरुटले से आए। वहाँ से मैडम भेजे थे हमारे, छोटे अफसर थे हमारे बच्चे को बताए थे, पैसे प्रॉब्लम से नहीं बताए थे। वहाँ से मैडम भेजने से हम यहाँ का आए। आपको आके 7 दिन होता है। हमारे दोनों का खाने का खर्चा, बच्चे का अच्छा देखते हैं, फ्री इलाज चलता है, तो फ्री खाना, दवाएँ पूरे फ्री। यहाँ सब टाइम टाइम देखते हैं। अच्छा।
దేవుడి దయ వల్ల ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయింది. మంచిగా చేశారు. బాబు ఇప్పుడు హెల్తీగా ఉన్నారు, మంచిగా ఉన్నది. టైంకి ఫుడ్ గిడ్డు అనేది మంచిగా చూసుకొని, కనీసం బయట కూడా అట్లా చూడరు, అంత బాగా చూసుకుంటున్నారు ఇక్కడ.
చాలా చాలా సంతోషపడ్డాం మేము, మా అమ్మ. బాబు కూడా హ్యాపీగా ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి.
100 పడకల సామర్థ్యం ఉన్న ఈ ఆసుపత్రిలో ఆధునిక వైద్య పరికరాలు, నిష్ణాతులైన వైద్యులు, పూర్తి స్థాయి డిజిటల్ ల్యాబ్ పరికరాలు ఉన్నాయి. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. ఉచితంగా ఆపరేషన్లు చేసి మందులు ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు అవసరం లేదు, ఆధార్ కార్డు ఉంటే చాలు. దేశ విదేశాల్లోని ఏ మూలలో ఉన్నవారైనా ఇక్కడ ఉచితంగా చికిత్స పొందవచ్చు.
ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మాది హాస్పిటల్. మాది ఏమున్నా ఏ ఒక్క నయా పైసా ఖర్చు ఉండదు. పేషెంట్ మా గేట్ లోపల వచ్చిన తర్వాత బయటికి వెళ్ళే వరకు ఒక్క నయా పైసా ఖర్చు ఉండదు. మాకు యాక్చువల్లీ ఒక బిల్లింగ్ కౌంటరే ఉండదు మా హాస్పిటల్లో దేంట్లో కూడా.
తర్వాత ఇది ఎవరన్నా కానీ ఎక్కడి నుంచన్నా కానీ గుండె జబ్బుతోని వస్తే మాది ట్రీట్మెంట్ ఎవరికన్నా ఇస్తాం. Top class fully equipped sophisticated equipment పెట్టుకొని we do the best quality care మేము ఇస్తాం.
చైల్డ్ హెల్త్ కేర్ వాలంటీర్ల బృందం మారుమూల పల్లెల్లో, గిరిజన ఆవాసాల్లోని అంగన్వాడీ కేంద్రాల వద్ద హెల్త్ క్యాంపులు నిర్వహిస్తారు. పరీక్షలు చేసి గుండె సమస్యలున్న చిన్నారులను గుర్తించి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఉచితంగా వైద్యం చేసి వారి ప్రాంతాలకు భరోసా ఇస్తున్నారు. ఈ ఆసుపత్రిని ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి 83 కిలోమీటర్ల దూరంలో కరీంనగర్ వెళ్లే హైవేలో కొండపాక దగ్గర ఉంది ఈ హాస్పిటల్.